పదవ తరగతిలో వంద శాతం ఉత్తీర్ణత లక్ష్యంగా ఉపాధ్యాయులు తల్లిదండ్రులు పనిచేయాలని జిల్లా కలెక్టర్ రాజర్ శిషా తెలిపారు హవేలి గణపూర్ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శనివారం జిల్లా కలెక్టర్ రాజర్ శిష జిల్లా విద్యాశాఖ అధికారి రాధాకిషన్ పదవ తరగతి విద్యార్థుల తల్లిదండ్రులతో సమావేశం నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజా మాట్లాడుతూ పదవ తరగతి విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించేందుకు వంద శాతం ఉత్తీర్ణత సాధించేందుకు తల్లిదండ్రులు ఇంటి వద్ద తీసుకోవాల్సిన చర్యలు మరియు విద్యార్థుల ప్రిపరేషన్ గురించి సూచనలు చేశారు మంచిగా కష్టపడి చదివితే మంచి ఫలితాలు సాధించవచ్చన్నారు విద్యార్థులను టీవీ మాధ్యమాలకు ఫోన్లకు దూరంగా ఉంచాలని వారు సరిగ్గా చదువుకున్నారా లేదా అని పరిశీలించాలని నిరంతరం ఉపాధ్యాయులకు అందుబాటులో ఉండాలని తల్లిదండ్రులకు సూచించారు విద్యార్థులు ప్రణాళిక చదవాలని ఉపాధ్యాయులు ఇచ్చే సూచనలతో మంచి ఫలితాలు సాధించాలని విద్యార్థుల ప్రిపరేషన్ ప్రణాళిక గురించి వరద ముచ్చటించారు విద్యార్థులకు నిర్వహిస్తున్న ప్రత్యేక తరగతులను గ్రాంటెస్లను సద్వినియోగపరచుకోవాలని విద్యార్థులను పాఠశాలకు గైర్హాజరు కాకుండా చూడాలని చదువు తప్ప వేరే ఇతర పనులు విద్యార్థులకు చెప్పకుండా ఉండాలని తెలియజేశారు Giáp సిలబస్ విద్యార్థులు హాజరు ఏబిసిడి గ్రూపులుగా విభజించిన స్థాయిని తెలుసుకున్నారు విద్యార్థులు బాగా కష్టపడి చదివి ఉపాధ్యాయులకు తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలన్నారు అనంతరం హవేలీ ఘనపూర్ మండల కేంద్రంలో ఉన్న ప్రాథమిక పాఠశాలను అంగన్వాడీ కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసి రికార్డులు పరిశీలించారు విద్యార్థులు ఆహారం ఎలా పెడుతున్నారు రుచిగా ఉంటుందని వివరాలు అడిగి తెలుసుకున్నారు ఈ కార్యక్రమంలో హవేలీ గణపూర్ తహసీల్దార్ నారాయణ కరుణాకర్ సుదర్శన సుదర్శనమూర్తి ఇతర అధికారులు ప్రధానోపాధ్యాయులు ఉపాధ్యాయులు విద్యార్థులు

కొంతమంది పిల్లలు అది కూడా సిక్స్త్ స్టాండర్డ్ కానీ సెవెంత్ స్టాండర్డ్ కానీ నైన్త్ స్టాండర్డ్ కానీ టెన్త్ స్టాండర్డ్ కానీ మంచి కవిత రాస్తూ మంచి పాట రాస్తూ చాలా ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ చదువుతున్నారంటే ఈ స్కూల్లో అందరూ స్టాఫ్ కానీ హెచ్ఎం కానీ తల్లిదండ్రులు కానీ కూడా చాలా కృషి చేస్తున్నారు వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాము ఎందుకంటే ఒక మంచి విషయమే చూస్తావు అదే దిశలో మనం ఇంకా కూడా ఖచ్చితంగా కృషి చేయాలి ఇప్పుడు టెన్త్ మనం రాబోయే రోజులో పది తరగతి పరీక్షలు కూడా ఉంటాయి ఇంతక డిఓ గారు చెప్పారు తల్లు తల్లి గాని తండ్రి గాని వారు ఇక్కడికి వచ్చి చాలా మంచిగా మాట చెప్పడం జరిగింది దాట్ మీరు పిల్లలకి ఏ విధంగా చూసుకోవాలి పిల్లలకి మీరు ఒక సపోర్ట్ లాగా ఉండాలి పిల్లలు మీతో ఫ్రాంక్ గా ఇంటరాక్షన్ చేయాలి మీతో ఏమైనా చిన్న మాట ఉంటే మీ దగ్గర వచ్చి చెప్పడానికి వాళ్ళకు మీ యొక్క సపోర్ట్ ఇవ్వాలి సో ఇక్కడ అవి అన్ని మీరు అందరూ తల్లిదండ్రులు కూడా చాలా ఎక్కువ సంఖ్యలో కూడా హాజరయ్యారు సో మీరు అందరూ వాళ్ళకి సపోర్ట్ ఇస్తున్నారు ఇందాక డిఓ గారు కూడా చెప్పినట్టు ఎవరైతే విద్యార్థులు విద్యార్థి